ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 15వ వచనం నుంచి 27వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. 15వ వచనం, కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఒకవేళ దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారి యందు కనికరించును. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా నాతో మొత్తం మాట్లాడి మమ్మల్ని బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, 16వ వచనం, దేవుడు సైన్యములకు అధిపతి అయినటువంటి ప్రభువు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను మీ మధ్య సంచరించబోచున్నాను కనుక రాజమార్గములలో అన్నింటిలో అంగలార్పు వినబడును, వీధులన్నిటిలో జనులు కూడి అయ్యో శ్రమాందురు, అంగలార్చుటకు వారు సేద్యగాండ్రను పిలుతురు, రోదనము చేయు నేర్పు గలవారిని అంగలార్చుటకు పిలిపింతురు, ద్రాక్ష తోటలన్నిటిలో రోదనము వినబడును. యెహోవా దినము రావాలని ఆశ పెట్టుకుని ఉన్నవారులారా మీకు శ్రమ. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి? అది వెలుగు కాదు, అంధకారము. ఒకడు సింహపు నొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్లు, వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చెయ్యి వేయగా పాము వాని కరిచినట్టు ఆ దినము ఉండును. యెహోవా దినము నిజంగా వెలుగై ఉండదు. ఇది మీరు గమనించాలి. వెలుగు ఏమాత్రం లేక అది చీకటిగా ఉండదా? ఆమోసు 5:20లో మనం ఈ మాటలు మనం చూస్తూ వచ్చున్నాం. వెలుగే ఉండదా? ఉండదు కదా, చీకటి. కాబట్టి 5:21లో మీ పండగ దినములు నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచంగా ఎంచుచున్నాను. మీ వ్రత దినములలో కలుగు వాసనము నేను ఆఘ్రాణింపనొల్లను వాసన. నాకు దహన బలులనైనను నైవేద్యములనైనను మీరు అర్పించిన నేను వాటిని అంగీకరింపను. సమాధాన బలులుగా మీరు అర్పించుకుని క్రొవ్విన పశువులను నేను చూడను. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. మీ స్వరమండలములో నాదము వినుట నాకు మనసు లేదు. నీళ్లు పారిపోయినట్లుగా మరి న్యాయం జరగనీయుడి, గొప్ప ప్రవాహంలో నీతిని ప్రవహింపనీయుడి. మీరు మీ దేవత అయినటువంటి మెలెకు గుడారమును, మీరు పెట్టుకునినటువంటి విగ్రహముల పీఠమును మీరు మోసుకొని వచ్చితిరి కదా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఇక్కడ నేను దమస్కు పట్టణము ఆవతలకి మిమ్మును చెరగను పోదును అంటూ ఉన్నాడు అని యెహోవా సెలవిస్తున్నాడు. ఆయన పేరే సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు. 5:27లో చూసాం. మనమంతా కూడా దేవుని బిడ్డలం. దేవునిలాగానే మనం కూడా కీడును ద్వేషిస్తాము, మేలును ప్రేమిస్తాము, న్యాయం పక్షమున మనం ఉంటాం. ఈ యొక్క సత్యాన్ని గ్రహించాలి. యోసేపు సంతతిలో చాలామంది గతించగా కొంతమంది మాత్రం మిగిలి ఉన్నారు. దేవుడు ఈ శేషిత ప్రజలను కనికరిస్తాడు. దేవుని కనికరం ఎంతో గొప్పది. ఇజ్రాయేల్ వారు తమ ఆశాభావాన్ని మరి విడనాడాలి. ఆమోసు 5:18 చూసాం కదా మనం, యెహోవా దినము రావాలని చెప్పి ఆశ పెట్టుకుని ఉన్న వారులారా మీకు శ్రమ, యెహోవా దినం వచ్చేట వల్ల మీకు ప్రయోజనం, అది వెలుగు కాదు అంధకారము అంటున్నాడు. అది వారికి తీర్పు దినం, మరణ దినం. మిగిలినటువంటి వారికి అది మరి సంతాప దినం, అది సంతోష దినం కాదు. యెహోవా దినం అనేటువంటి అంశం మీద యోవేలు ప్రవక్త ఎక్కువగా మాట్లాడాడు. ఆ తర్వాత మిగిలినటువంటి ప్రవక్తలు ఎంతో అదే అంశాన్ని విపులంగా చర్చించారు. యెహోవా దినం అంటే 1000 ఏండ్ల పరిపాలన అన్నారు కొందరు. యోవేలు, ఆమోసు అనేటువంటి ఈ ఇద్దరు ప్రవక్తలు యెహోవా దినం అంటే వెలుగు కాదు, అది చీకటే అన్నారనమాట. కాబట్టి ఇక్కడ యెహోవా దినం తీర్పుతో మొదలవుతుంది, యేసు రాకడ వరకు కూడా కొనసాగుతుంది. ఆయన వచ్చి ఈ భూమి పైన ఏం చేస్తాడో, రాజ్యాన్ని స్థాపిస్తాడు. ఇక్కడ ఆమోసు కాలంలో ఇజ్రాయేల్ ప్రజలు మరి మతాచారాన్ని పాటించారు, కానీ వారిలో ఆధ్యాత్మికమైనటువంటి విలువలు బొత్తిగా లేవు. మోసే ధర్మశాస్త్ర విలువలను పాటించారు, కానీ వారిలో ప్రేమ చల్లారిపోయింది. ఒక చెంప యెహోవా దేవుడు, మరొక చెంప విగ్రహారాధన, అటు ఇటు రెండు విధాలుగా వారు బ్రతుకుచూ ఉన్నారు. ఈ రోజున కొందరు సంఘం, సంఘ సభ్యత్వం ఒక మతంలాగా రూపొందుతుంది కదండి. మతాచారాల్లో జీవమేమీ లేదు, యాంత్రికంగా ఆచారాలు పాటిస్తారు. వాటి వలన ఆధ్యాత్మికమైనటువంటి ప్రయోజనం ఏదీ ఉండదన్నమాట. చూడటానికి అంతా బాగానే ఉంటుంది, కానీ దాని వలన మారు మనసు కలగదు, జీవితాలు పరివర్తన చెందవు. గమనించాలి ప్రియులారా. ఇక్కడ కొందరికి యేసుక్రీస్తు ప్రభువు రాకడ వేదాంతం బాగా తెలుసు, కానీ వారి భక్తి ఆధ్యాత్మికమైనటువంటి శక్తిని ఉత్పత్తి చేయదాలు. యేసు రాకడనగానే సరిపోదు ప్రియులారా, నీ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎలా ఉంది అనేటువంటి చాలా ముఖ్యం. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, యేసు ప్రభు రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నావా, ఆశిస్తూ ఉన్నావా? మతాచారవాదులు మరి ఈ దేవుని గురించినటువంటి అనుభవం ఉండదు, వారికి మానసికమైనటువంటి విగ్రహాలు ఉన్నాయని చెప్పి ఆమోసు ప్రవక్త అంటూ ఉన్నాడు. ఆమోసు 5:18 యెహోవా దినం రావాలని ఆశ పెట్టుకుని ఉన్న వారులారా మీకు శ్రమ అని చెప్పి అంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు తప్పకుండా వస్తాడైనా. ఆయన వచ్చినప్పుడు విశ్వాసులు కూడా తీర్పు ఉంది. అది బహుమానాల తీర్పు, న్యాయపీఠపు తీర్పు. 2 కొరింథీ 5:9 కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకిష్టులమై ఉండవలనని మిగులు ఆపేక్షించుచున్నాను అంటాడు ఆయన. ఎందుకంటే తాను జరిగించినటువంటి క్రియలు చెప్పిన అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే మీ దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడు పొందినట్లు మనమందరం యేసుక్రీస్తు న్యాయపీఠం ఎదురు ప్రత్యక్షం కావలను. 2 కొరింథీ 5:10 ఈ మాట మనం చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారి న్యాయపీఠము బెమ అని చెప్పి అంటారనమాట. బెమ, ఈ మాటను మీరు కొంచెం గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకనంటే ఈ ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 15 నుంచి 27లో ఇక్కడ బెమ అనేది ముఖ్యం. ఎందుకంటే బెమ అంటే ఏంటంటే యేసుక్రీస్తు న్యాయపీఠం అనమాట. ఏంటంటే అన్నది బెమ అంటే యేసుక్రీస్తు న్యాయపీఠం. సరే, ఇక్కడ అది మహాధవళ సింహాసనం కాదు. క్రైస్తవులందరూ కూడా బెమ న్యాయపీఠం ఎదుట హాజరు కావాలి, తప్పదు. అది విశ్వాసుల తీర్పు అనమాట. ఇక్కడ మొదటి కొరింథీ 3:11లో వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడను వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. 1 కొరింథీ 3:12 ఎవడైనా సరే ఈ పునాది మీద బంగారం, వెండి, వెలగల రాళ్ళు చూసాం కదా మనం, వాని వానిపై కనబడుతుంది, అదంతా అగ్నిలో వేయబడుతుంది, అగ్ని చేత బయలుపరచబడుతుంది అని మనం చాలాసార్లు చదువుకున్నటువంటి విషయం ఇదంతా కూడా గుర్తుపెట్టుకోండి ప్రియులారా. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకును. మొదటి కొరింథీ 3:15 ఒక పని కాల్చివేయబడిన యెడల వానికి నష్టం కలుగును, అతడు తన మట్టుకు రక్షించబడును కానీ అగ్నిలో తప్పించుకున్నట్టు రక్షింపబడును. శరీరానుసారమైనటువంటి వారు, శరీరానుసారంగా బ్రతికినటువంటి వారికి న్యాయపీఠ తీర్పులో ఎంతో అవమానం కలుగుతుంది. ఈ లోకంలో మనం బ్రతికినటువంటి విధానం అంతా కూడా లెక్కలోనికి వస్తుంది, గమనించాలి. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, మరి మీ గృహ జీవితం, మీ ఉద్యోగం, మీ సంబంధాలు, మీ స్నేహితులు, మీ వ్యాసంగాలు, మీ లావాదేవీలు, మీ ఆదాయ వ్యయాలు, ఇవన్నీ ప్రభు న్యాయపీఠం ఎదుటి తీర్పులోనికి వస్తాయి. నీవు పరలోకానికి వెళ్ళేటువంటి సమయం వచ్చినప్పుడు సిద్ధపడి ఉండాలి. మొదటి కొరింథీ 11:33లో అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎట్లా తీర్పు పొందకపోదుము. అందుకే ప్రతీదీ కూడా ప్రభు దగ్గర అప్పుడే ఇక్కడే ఒప్పుకుంటే మంచిది. ఆ పని మనం చేయకపోతే ఆయన చేయవలసి వస్తుంది. నీవు ఎవరితోనైనా సరే కలహించి తొందరపడి ఏదైనా సరే అనకూడని మాట అన్నావు అనుకో ప్రిలరా, ప్రభు వచ్చినప్పుడు నిన్ను నీ ప్రవర్తనను చూసి బలా మంచి దాసుడా అని అనిపించేలాగా నీవు చూసుకోవాలన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం పరలోకంలో అడుగు పెట్టకముందు మనం అన్నీ కూడా చక్కబెట్టుకున్నామో లేదో మరి ప్రభు తనిఖీ చేస్తాడు. ఈ యొక్క విషయాలు ఆమోసు మొహమాటం లేకుండా ఖండితంగా మాట్లాడుతున్నాడు. ఆమోసు నమ్మకమైనటువంటి సేవకుడు, గమనించాలి ప్రియులారా. ఆమోసు నమ్మకమైనటువంటి సేవకుడు. యెహోవా దినం మీకు ఆనంద దినం కావాలంటే ఇవన్నీ కూడా ఆ రోజు రాకముందే నీవు చక్కబెట్టుకోవాలి. లేనట్టయితే ఆ రోజు నీకు వెలుగుండదు, అంతా చీకటే, కటిక చీకటి, నీవు మహాశ్రమ అనుభవించవలసి వస్తుంది. నీవు విశ్వాసమైతే నీవు ఎత్తబడతావు, నీకు కూడా బహుమానాల తీర్పు ఉంటుంది. జాగ్రత్త. అదే ప్రభు యొక్క న్యాయపీఠం అన్నమాట. కాబట్టి రాకడంటే తప్పించుకునేటువంటి రోజు అని కాదు, ఇక్కడ నీ జీవిత నాణ్యతను బట్టి ఆ రోజు ఉంటుంది.
ఆమోసు ప్రబోధాల్లో గొప్ప నాటకీయత ఉట్టుపడుతుంది. ఆసక్తికరమైనటువంటి అర్థవంతమైనటువంటి ఉపమానాలు ఆమోసు ప్రయోగించాడు. సృష్టి పరిశీలనలో లభించేటువంటి దృష్టాంతాలను తన ప్రబోధంలో, తన పరిశోధనలో మరి ఆమోసు విరివిగా వాడాడు. ఆమోసు 5:19 మనం గమనించినట్లయితే, ఒకడు సింహపు నొద్ద నుండి తప్పించుకొనగా ఎలుగుబంటి ఎదురైనట్లు, వాడు ఇంటిలోనికి పోయి గోడ మీద చేపెట్టుకోని పాము కరిచినట్లు అని చెప్పి ఇక్కడ యెహోవా దినం నిజంగా వెలుగై ఉండదు కాదా అంటూ ప్రశ్నిస్తున్నాడు. వింటున్నారా? కాబట్టి ఇక్కడ చూడండి ఎలాగుంది, సింహం తప్పించుకుంటే ఎలుగుబంటి, ఎలుగుబంటి తప్పించుకుంటే పాము, ఇట్లాగా నిజంగా అది రియాలిటీగానే ఉంది కదా. కాబట్టి మనం దేవుని కోసం, ఆయన మహిమ కోసం ఇక్కడ జీవించాలి. నీవు రక్షించబడినటువంటి వ్యక్తి అయితే నీ రక్షణ ఎక్కడికి పోదు. నీ పాపాలకు యేసుక్రీస్తు ప్రభువు అధికమైనటువంటి మూల్యం చెల్లించాడు. అయితే మనము విశ్వాసులమై ఉండి సరిగా జీవించకపోతే ఆయన తన న్యాయపీఠం ఎదుట నీ సంగతి చూస్తాడు. ప్రతి విశ్వాసి న్యాయపీఠం ఎదుట హాజరు కావాల్సిందే. దేవుడు మహాపరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయశీలి. పరలోకంలోనికి నీవు వెళ్ళేటప్పుడు నీలో ఏ కళంకము, మచ్చ, ముడత ఉండకూడదు గనుక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. యెహోవా దినం తీర్పుతో ఆరంభమవుతుంది. తీర్పు తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు వస్తాడు, రాజ్యం స్థాపిస్తాడు, 1000 ఏండ్ల పరిపాలన ఉంటుంది. గమనించాలి ప్రియులారా. ఆమోసు గ్రంథం 5:21లో మీ పండుగ దినములు నేను అసహించుకుంటున్నాను అంటాడు దేవుడు. కాబట్టి వారి యొక్క విశ్వాసం మిథ్య, అంటే ఒక నీడ. వారి మత క్రియలు యాంత్రికమైనటువంటివి, అవి కయీను అర్పణలు వంటివి. అంటున్నారా? దేవుడు మనల్ని అర్పించినటువంటి తర్వాతనే మన అర్పణ అంగీకరిస్తాడు. ఏంటంటే దేవుడు మనల్ని అంగీకరించి తర్వాత మన అర్పణ అంగీకరిస్తాడు. నమ్మకం కృత్రిమమై ఉండకూడదు. అంటున్నారా? నమ్మకం కృత్రిమ, మోసం చేసి మనం దేవుని నమ్మించలేము. ఇది చాలా అద్భుతం. విశ్వాసం గురుడిది కాదు, అలాంటి విశ్వాసం దేవుని కృపను ఎరగదు. విశ్వాసమునకు ప్రబలమైనటువంటి రుజువు నీ ప్రవర్తనలో మరి పరివర్తన. అందుకనే యాకోబు 2:26లో క్రియలేని విశ్వాసం ఏమని ఉంటుంది? మృతం అని ఉంటుంది. యాకోబు 2:26 మీరు చదువుకున్నట్లయితే అక్కడ క్రియలు లేనటువంటి విశ్వాసం మృతం. మనం రక్షించబడినందుకు సత్క్రియలను ఉత్పత్తి చేయాలి. ఇజ్రాయేలు ప్రజలు పాపంలో జీవిస్తూ ఉన్నారు, విగ్రహారం చేస్తూ ఉన్నారు. అయినా కానీ మోసే ధర్మశాస్త్రం ప్రకారం ఆరాధనా క్రమం నడుపుతూనే ఉన్నారు. ఇది గమనించాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమోసు 5:21లో మీ పండగ దినములు నేను అసహించుకుంటున్నాను అంటున్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ నీళ్లు పారినట్లుగా అన్యాయాన్ని యేసు ప్రభు సంగముల మధ్య సంచరిస్తున్నటువంటి దేవుడు. ఆమోసు 5:25లో ఇజ్రాయేలారా అరణ్యమందు మరి 40 సంవత్సరాలు మీరు బలులను నైవేద్యం నాకు అర్పించితిరా. అయితే వారు అన్యజనులతో పరిచయం పెట్టుకుని విగ్రహ దేవతలను తెచ్చిపెట్టుకున్నారు. వారు మెలేకు దేవత విగ్రహమును మోసుకొని వచ్చారు. ఇక్కడ మొలేకు దేవత విగ్రహమును బాగా వేడి చేస్తారు. దాని చేతిలో చిన్న చిన్నారు చిన్నారు శిశువులు ఉంచుతారు. వారు మెలేకుకు శిశుబలులు, నరబలులు మరి చేయసాగారు. ఇది దేవుని దృష్టిలో ఎంతో హేయమైనటువంటి కార్యం అన్నమాట. మెలేకు చేతిలో చిన్నారి శిశువులు చేసేటువంటి ఆర్తనాదాలు హృదయ విదారకమైనటువంటి ధ్వనులు అన్నమాట. కాబట్టి ఇక్కడ ఆదివారం మందిరానికి వచ్చి వారు మిగతా రోజుల్లో అన్య సాంప్రదాయాలను అనుసరిస్తూ ఉన్నారు. ఈ ద్వంద్వ ప్రవృత్తి వారి జీవితానికి, ఆత్మకు ఎంతో మరి అది మంచిది కదా, అసలు ఎంత మాత్రం కూడా మంచిది కదనమాట. ధనాపేక్ష వారిలో ఉన్నంతకాలం వారు విగ్రహారాధకులే అవుతారు. గమనించాలి ప్రియులారా. రాజులను, రాజకీయాలను, మతాచారాలను నమ్మట కంటే సజీవుడును సత్యవంతుడైన దేవుని నమ్ముట ఎంతో శ్రేష్టం. శరీరానుసారులైనటువంటి విశ్వాసులు దేవుని మాట వినాలి. వారు దేవుని సన్నిధిని కనబడటానికి సిద్ధపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గమనించాలి ప్రియులారా. ఆమోసు 5:27లో కాబట్టి నేను దమస్కు పట్టణమును అవతలకి మిమ్మును చెరగొని పోవుదును అని సెలవిస్తున్నాడు. ఇక్కడ ఆయన పేరు సైన్యములకు అధిపతి అయినటువంటి దేవుడు. రాబోయేటువంటి రోజుల్లో ఇజ్రాయేలుకు శిక్ష తప్పదు. దమస్కు అవతల కంటే సిరియాలోకి అని అర్థం అనమాట. దమస్కు అవతల నినివే ఉంది. అస్సూరు వచ్చి ఇజ్రాయేలును చెరగొని పోయింది. దేవుడు కోరుకునేటువంటి ఆరాధన ఎలాంటిదో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పాడనమాట. యోహాను సువార్త 4:23 మనం చదివినట్లయితే, యథార్థంగా ఆరాధించి వారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలం వచ్చుచున్నది, ఇది ఇప్పుడును వచ్చే ఉన్నది. హల్లెలూయా. తనను ఆరాధించేవారు అట్టువారే కావాలని చెప్పి తండ్రి కోరుతూ ఉన్నాడు. యోహాను 4:24 దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవాలని ఇజ్రాయేలు వలె న్యాయమును నీతిని ప్రక్కకు నెట్టినటువంటి వారి వలె ఏకైక సత్య దేవునికి ఇష్టలు కాలేరు. అలాంటి వారి ఆరాధనను ఆయన అంగీకరించాడు. విధేయత లేకుండా వారు తెచ్చే అర్పణలు దేవునికి అంగీకార యోగ్యములు కావు. ఈ పాఠమంతా కూడా, ఈ రోజున విన్నటువంటి ఈ వాక్యపు ధ్యానమంతా కూడా దేవుని గద్దింపే. యెహోవా దినము సమీపమైనది. ప్రవక్త అయినటువంటి ఆమోసు చూశాడు. అది తీర్పు దినము, చీకటి, శిక్ష. యెహోవా దినము ఇజ్రాయేలు ప్రజలకు శిక్షా దినం. దేవునికి స్తోత్రం కలుగునుగా. అలాగే యేసు రాకడ దినము కూడా సరిగా బ్రతకని వారికి అది తప్పించుకునే రోజు కాదు. మత సంబంధమైనటువంటి వారికి, ఆత్మలో శుద్ధి లేనటువంటి వారికి అది తీర్పు దినం. వారు ఎన్ని బలులు అర్పించారని చెప్పి కాదు, ఎన్ని కానుకలు తెచ్చారని కాదు. ఆరాధించే వ్యక్తి దేవునికి ముఖ్యం. ఆరాధన హృదయ సంబంధమైనటువంటిది, విశ్వాస సంబంధమైనటువంటిది. ద్వితీయోపదేశం 32:17లో వారు దేవత్వం లేని దయ్యములకు, తామెరుగని దేవతలకు, క్రొత్తగా పుట్టినటువంటి దేవతలకు, తమ పితరులు భయపడని దేవతలకు బలి అర్పించిరి.
యెహెజ్కేలు 20:17లో మరియు తమకిష్టమైనటువంటి విగ్రహములను అనుసరింపవలనని కోరి వారు నా విధులను తృణీకరించి నా కట్టడలను అనుసరింపక నేను నియమించినటువంటి విశ్రాంతి దినములను అపవిత్రపరచగా. ఆమోసు 5:24 నీళ్లు పారినట్లుగా న్యాయం జరగనీయుడి అని చెప్పి అక్కడ అంటూ ఉన్నాడు. కాబట్టి అటువంటి కృప ఈ మాటలు వించిన వారికి దేవాదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.